Malupu tv సమర్పణ. ఏపీకి మళ్లీ జగన్ సీఎం అవగలరా? ఆయన ఒక్క ఛాన్స్ అన్నది అలా వచ్చి వెళ్లిపోయినట్లేనా? టీడీపీ నేతలు గత ఐదేళ్లుగా ఒకటికి పదిసార్లు ప్రచారం చేసినట్లుగా జగన్ ఒక్కసారికి మాత్రమే సీఎంగా చరిత్రలో నిలిచిపోతారా? ఇవన్నీ ప్రశ్నలు, జవాబులు అయితే ఎవరికీ తెలియవు. రాజకీయాలను విశ్లేషించిన వారికి కూడా ఏమి జరుగుతుంది అన్నది అసలు తెలియదు. ప్రజల మూడ్ అన్నది ఎప్పుడూ పట్టుకోలేని అతిపెద్ద బ్రహ్మ పదార్థంగా ఉంది. దాంతో రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో జగన్ సీఎం అవుతారా అంటే ఈ ఛాన్స్ మిస్ కానీ నెక్స్ట్ ఛాన్స్ మాదే అని వైసీపీ నేతలు అంటారు. ఓడిన పార్టీలో ఆ రకమైన నమ్మకం ఉండాల్సిందే. అందున అధికారం ఒకసారి అనుభవించి విపక్షంలోకి వచ్చిన పార్టీ మళ్లీ గద్దెనెక్కేందుకు దారులు చూసుకుంటుంది. అలా వైసీపీ తన ప్రయత్నం తాను ఈ ఐదేళ్లలో చేస్తుంది. అది సహజాతి సహజం కూడా. అయితే విపక్షం అధికారంలోకి రావాలంటే దాని కష్టంతో పాటు అధికార పక్షం కూడా తప్పులు చేస్తూ పోవాలి కదా. అలా ఛాన్స్ ఇవ్వాలి కదా. న్యూట్రల్ ఓటింగ్ పది శాతం ఇటు నుంచి అటు తిరిగితేనే అధికారం అని రెండు వేల పద్నాలుగు నుంచి జరిగిన ఎన్నికలు రుజువు చేశాయి. మరి ఆ విధంగా భారీ ఎత్తున యాంటీ ఇంకెబెన్సీని మూటకట్టుకోవడంతోనే వైసీపీ దారుణంగా ఓటమి పాలు అయి టీడీపీకి బంగారు పళ్లల్లో అధికారాన్ని అప్పగించింది. కానీ టీడీపీ అలా చేస్తుందా అన్నదే చర్చ. టీడీపీకి వరసబెట్టి గెలిచిన చరిత్ర గతంలో ఉంది. టీడీపీ పుట్టిన తరువాత పంతొమ్మిది వందల ఎనభై మూడు పంతొమ్మిది వందల ఎనభై ఐదులలో వరుసగా గెలిచింది. తిరిగి పంతొమ్మిది వందల తొంభై నాలుగు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలలో గెలిచింది. అయితే రెండు వేల పద్నాలుగులో మాత్రం ఆ వరస తప్పింది. అప్పట్లో వైసీపీని తక్కువ అంచనా వేశామని స్వయంగా చంద్రబాబు ఒక టీవీ ఇంటర్వ్యూలో ఇటీవలే చెప్పారు. దాంతో ఈసారి వైసీపీకి ఏమాత్రం ఛాన్స్ ఇవ్వకుండా పాలించాలనే అనుకుంటున్నారు. రెండుసార్లు గెలుపు మధ్యలో ఒకసారి ఓటమి, ఇది విభజన ఏపీలో టీడీపీ పొలిటికల్ ట్రాక్ రికార్డు. దాంతో వైసీపీకి ఏపీ ప్రజల మూడ్ ఏంటి, వారి ఆలోచనలు ఏంటి, తాము చేయాల్సినది ఏంటి అన్న దాని మీద ఫుల్ క్లారిటీ వచ్చింది అని అంటున్నారు. అదే టైంలో బాబుని పాలన దక్షుడిగా జనం ఎప్పుడూ అంగీకరిస్తారు. దాంతోపాటు సంక్షేమం కూడా జతకూడితే బాబుకు తిరుగే లేదు అని అంటున్నారు. అంతేకాదు, ఏపీలోని అన్ని సామాజిక వర్గాలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ కూటమికి పట్టం కట్టాయి. ఆ అభిమానం అలా ఉంచుకుంటూ రానున్న ఐదేళ్లలో పాలన సాగితే వైసీపీకి మళ్లీ అధికారం అన్న ప్రసక్తే ఉండదని టీడీపీ పెద్దలు భావిస్తున్నారు. తాజాగా హైదరాబాద్లో జరిగిన టీటీడీపీ మీటింగులో చంద్రబాబు వైసీపీకి అధికారం, జగన్ మళ్లీ ముఖ్యమంత్రి అన్న దాని మీద ఆసక్తికరమైన కామెంట్స్ చేశారు. ఈ ప్రశ్న తనకు చాలా చోట్ల ఎదురైంది అని అంటూ తాజా ఎన్నికల్లో వైసీపీని దారుణంగా ఓడించి ఉనికి లేకుండా చేశామని, ఇక ఆ రాజకీయ భూతాన్ని రానున్న కాలంలో అసలు ఎక్కడా కనిపించకుండా భూస్థాపితం చేస్తామని అన్నారు. అంటే వైసీపీ అన్న మాట ఏపీలో వినిపించకుండా చేయడానికి టీడీపీ గట్టి పట్టుదలగా ఉంది అని అర్థం అవుతోంది. టీడీపీ అధికారంలో ఉంది.
కేంద్రంలో కూడా టీడీపీ భాగస్వామ్యంతో ఉంది. ఎన్నడూ లేని విధంగా అన్ని వైపుల నుంచి మద్దతుతో బాబు బలంగా ఉన్నారు. పైగా ఆయన రాజకీయ అనుభవం, వ్యూహాలు అన్నీ కనుక లెక్క వేసుకుంటే ఆయన తలచుకుంటే వైసీపీని టార్గెట్ చేసి రాజకీయంగా దెబ్బతీయడం కష్టం కాదని అంటున్నారు. దానికి తోడు వైసీపీ సంస్థాగతంగా అనుకున్నంత బలంగా లేకపోవడం, జగన్ వన్ మాన్ ఆర్మీగా పార్టీని నడపడం, ఒంటెద్దు పోకడలు, బలమైన సొంత సామాజిక వర్గం దూరం కావడం, పోటీలో కాంగ్రెస్ నిలిచి ట్రెడిషనల్ ఓటు బ్యాంక్ కి గండికొట్టేలా జోరు చేయడం వంటివి చూసుకుంటే కనుక వైసీపీకి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు అంత ఈజీగా కావు అని అంటున్నారు. ఒక విధంగా లైఫ్ అండ్ డెత్ గా మారుతాయి. ఈ ఎన్నికల్లో కనుక వైసీపీ గెలవకపోతే బాబు చెప్పినట్లుగానే జరగవచ్చు అన్నది ఒక విశ్లేషణ. ఏది ఏమైనా ఇప్పుడు ఈ విధంగా ఒక అంచనాకు రావడం కాస్త తొందర అయినా ఈ రోజు పరిస్థితులు చూస్తే టీడీపీ కంచుకోటగా ఉంది, వైసీపీ మంచుకోట కరుగుతోంది. సో వైసీపీ అలర్ట్గా ఉండాల్సిందే అని అంటున్నారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించారు.